Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఇటీవల డిఎస్సి నిర్వహించి కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకి ఆశలు చిగురింపజేసి వాళ్ళకి ఏవైతే లోకేష్ బాబు గారు మాటిచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు 16,347 మంది యువతి యువకులకి టీచర్గా ఉద్యోగాలు వచ్చి మన విద్యా వ్యవస్థని పేద విద్యార్థులకి ఏవైతే ప్రభుత్వ పాఠశాలలో చదువులు చెబుతారో అక్కడ ఉన్నటువంటి బిడ్డలకి సరైన నాణ్యతతో కూడిన విద్యను అందించడం కోసం ఎన్నో చర్యలు చేపడతా ఉన్నారు. గత ప్రభుత్వం 2019 ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పి మాటిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 4.5 సంవత్సరాలు కాలయాపన చేసి కేవలం ఎన్నికలకు 4 రోజుల ముందు, ఒక నెల ముందు హడావుడిగా నోటిఫికేషన్ ఇచ్చి, అంతకుముందు 2.5 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అవి భర్తీ చేయాలి, ఆ ప్రభుత్వం భర్తీ చేయట్లేదని చెప్పి నానా హంగామా చేసి కేవలం 6,000 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా ఒక డిఎస్సి పిలిపించి, అది కూడా ఒక నెల రోజుల ముందు పిలిచి నోటిఫికేషన్ ఇచ్చి ఏది సక్రమంగా చేయని ప్రభుత్వం ఈ రోజు మళ్ళా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నారు. ఆ రోజున వెన్నెముక లేని మంత్రులందరూ విద్యాశాఖ మంత్రులుగా ఉండి దాన్ని ఏమి పట్టించుకోకపోతే ఈ రోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత అత్యంత సమర్థవంతమైన నాయకులు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు, స్వయంగా ఆ శాఖని లోకేష్ బాబు గారు తన దగ్గరే ఉంచుకొని వచ్చి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి పిల్లలకి వాళ్ళకి సరైన పుస్తకాలు కావచ్చు, అన్ని పార్టీలకు ప్రమేయం లేకుండా ఇది ప్రతి కార్యక్రమంలో కూడా ఆ రాజకీయ పార్టీలు గుర్తింపులు చూపించే విధంగా గతంలో కార్యక్రమాలు జరిగితే ఇప్పుడు ఏ రకమైనటువంటి రాజకీయ నీడ క్రీనీడ వాటి మీద పడకూడదు, పిల్లల భవిష్యత్తు మీద అని ఎంతో పారదర్శకంగా రాజకీయాలను దూరంగా పెట్టి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంటే వాళ్ళు చెయ్యని పని చేస్తా ఉంటే రకరకాల విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. అది వారి విజ్ఞతకి వారి వివేకానికి వదిలేస్తా ఉన్నాం. ప్రజలందరూ గమనించాలి. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటని కట్టుబడి ముందుకు సాగుతా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఏమి చెప్పారు, 19 నుంచి 24 దాకా ఏం చేశారు అనేది బాగా గమనించాలి. వారు ఇప్పుడు చేస్తున్న ప్రకటనలు కూడా దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఈ సక్రమంగా అన్ని వ్యవహారాలు నడుపుతుంటే కూడా బురద జల్లే కార్యక్రమం. ఈ రోజు ఎక్కడ కృష్ణానది కాస్త నీరు వచ్చినా, అలాగే వర్షం పడినా రాజధాని మునిగిపోతుంది మునిగిపోతుంది అని చెప్పి రోజు గగ్గోలు పెడతా ఉన్నారు, వాళ్ళ పత్రికలో కావచ్చు, వాళ్ళ ఛానల్లో కావచ్చు. మీరు ఏవైతే మూడు రాజధానులని కపట నాటకానికి తెరదీశారో ఈ రోజుకి దానికే మీరు కట్టుబడి ఉన్నారు. మళ్ళీ మీరు కనుక పొరపాటున భవిష్యత్తులో అధికారం వస్తే మీరు చేయబోయేది అదే అనే విషయాన్ని ప్రజలు గుర్తించారు, గమనించారు. అలాగే మీ విధానానికి ఏవైతే కట్టుబడి అమరావతిని బదనాం చేయాలని ఆ అమరావతి మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారో, మీ ప్రభుత్వ హయాంలో మీ నాయకత్వంలో మీరు ఏవైతే నిర్ణయం తీసుకొని గత ప్రభుత్వంలో మద్య విక్రయాలు చేశారో, మీరు ఏవైతే సొంతగా మద్యం కూడా తయారు చేసి అమ్మారో, ఈ రోజు దాని మీద సిట్ విచారణ ఏదైతే జరుగుతుందో, మీరు అది కూడా మళ్ళీ భవిష్యత్తులో ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మళ్ళీ నా జే బ్రాండ్ మద్యమే అమ్మిస్తామని కూడా మీరు చెప్పండి. ఎందుకంటే అమరావతి విషయంలో మూడు రాజధానులు కట్టుబడి నోరు మెదపకుండా దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా భారతదేశంలో ఉన్నటువంటి అత్యుత్తమ బ్రాండ్లు తెచ్చి నడుపుతున్నది కూడా కరెక్ట్ కాదు. మేము వస్తే కనుక 19 నుంచి 24 దాకా మా సొంత బ్రాండ్లు పెట్టి, జే బ్రాండ్లు పెట్టి అమ్మి వేలాది మందిని ఏ రకంగా బలి తీసుకున్నాం, ఏ రకంగా బ్లాక్ మార్కెట్లో అమ్మామో అదే తీరుగా అమ్ముతామని కూడా చెప్పండి. ఎందుకంటే ఆ విధానాలకి ఒకటి కట్టుబడి ఉన్నప్పుడు ఇంకోటి కూడా కట్టుబడి ఉండాలి. రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చే 2 దశాబ్దాల పాటు కనుక అధికారంలో ఉండకపోతే ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు అధోగతి పాలవుతుంది. కాబట్టి వాళ్ళు చేసే కపట నాటకాలు, వాళ్ళు చెప్తా ఉన్నటువంటి దొంగ మాటలు అందరూ గుర్తించాలి, గమనించాలి. అలాగే యువత భవిష్యత్తు కోసం పరిశ్రమలు తీసుకురావటం, ఒక పక్క ఇటు డిఎస్సి ఇచ్చి చదువుకున్న యువత ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి అవకాశాలు కల్పించినట్టుగానే రాష్ట్రంలో వేలాది మంది నిరుద్యోగ యువత ఎదురు చూస్తా ఉన్నందుకు పెట్టుబడులు తీసుకొచ్చి కొత్త పరిశ్రమలు స్థాపించి ఈ రాష్ట్రంలో వాళ్ళందరి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ డిఎస్సి ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ 14 నెలల్లో ఎన్నో సవాళ్లు ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమిస్తూ యువత కోసం ఇచ్చిన మాట కోసం కట్టుబడి ముందుకు నడిచిన లోకేష్ బాబు గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇదే రీతిలో ఈ ప్రభుత్వం సాగుతుందని చెప్పి ఈ ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి నేను కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.
ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు. ఇప్పుడే మన మైలవరం ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ గారు క్లుప్తంగా చెప్పారు. అయితే మొన్న ఎన్నికల ముందు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు ఇవ్వటం జరిగింది. ఆ సూపర్ 6 హామీలలో భాగంగానే ఈ డిఎస్సి అయితే గతంలో మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు దాకా 14 సంవత్సరాల ముఖ్యమంత్రిలో 13 సార్లు డిఎస్సీలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 2014 నుంచి 19 దాకా అప్పుడు రాష్ట్రం ఇబ్బందులు ఉన్నా కానీ 18,200 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు యువతను దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని IT పరంగానైతేనేంది, అదేవిధంగా అన్ని విధాలుగా అది ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ నిరుద్యోగుల కోసం డిఎస్సి భర్తీ చేసి రాష్ట్రానికి యువతకు వరంలాగా ఇవ్వటం జరిగింది.
సూపర్ 6 పథకాలు అమలు చేసినట్టుగానే ఆరోగ్యశ్రీలో వర్తించకుండా వేరే రకాల కనుక ట్రీట్మెంట్లు చేసుకుంటే వాళ్ళందరికి సంబంధించి సీఎంఆర్ఎఫ్ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అర్హత ఉన్న అందరికి కూడా సీఎంఆర్ఎఫ్ కూడా పంపిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు దాదాపుగా 1400 పైచీలకు సీఎంఆర్ఎఫ్ పంపిస్తే వీటిలో 900 శాంక్షన్ వచ్చి ఇవ్వటం జరిగింది. అట్లాగే ఎల్ఓసి రూపేణా 169, మొత్తం 1069 కుటుంబాలకి సాయం అందిస్తే దాంట్లో 8,29,00,000 ఇప్పటికి నా కార్యాలయం ద్వారా నేరుగా అందించడం జరిగింది. మొన్న పోయిన వారం దాదాపుగా 250 చెక్కులు పంపిణీ చేశాం. నిన్న మళ్ళీ ఇంకొక 122 చెక్కులు 79,14,000 రూపాయలు మళ్ళా ఇప్పుడు సీఎంఆర్ చెక్కులు వచ్చినాయి. అవన్నీ కూడా అన్ని మండలాలకు సంబంధించి వాళ్ళ రేపట్లో పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 14 మాసాల్లో ఇచ్చినది 1069 మందికి 8,29,00,000. ఈ రకంగా ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ పేదల కోసం ఆదుకునే దానికోసం ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుంటుందని చెప్పి తెలియజేస్తాను. ధన్యవాదాలు.